ఎవరైతే కామ్గా ఉంటారో, ఎవరైతే నెమ్మదిగా ఉంటారో వాళ్ళే క్లాస్ అంతటిని కామ్గా ఉంచగలుగుతారు అని ఆ మాస్టర్ నమ్మాడు. మీకు అర్థమైందా, అర్థం కాలేదు? ఎందుకు లీడర్ని మారుస్తూ ఉండేవాడు తెలుసా? ఎవరు కామ్గా ఉంటారో వాళ్ళే క్లాస్ అంతటిని కామ్గా ఉంచుతారు. ఎవరు సైలెంట్ గా ఉంటారో, ఎవరు నెమ్మదిగా ఉంటారో క్లాస్ అంతటిని నెమ్మదిగా ఉంచగలుగుతారు. ఈ రోజు నేను అదే చెప్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక తండ్రిగా నువ్వు నెమ్మదిగా ఉంటే నీ ఇల్లంతటినీ నువ్వు నెమ్మదిగా ఉంచగలుగుతావు. ఒక తల్లిగా నువ్వు నెమ్మదిగా ఉండగలిగితే నీ ఇల్లంతటినీ నువ్వు నెమ్మదిగా ఉంచగలుగుతావు. ఒక కొడుకుగా, ఒక కూతురుగా, ఒక భర్తగా నువ్వు కామ్గా నెమ్మదిగా ఉండగలిగితే ఇల్లంతా నెమ్మదిగా ఉంటుంది. ఒక భార్యగా నువ్వు నెమ్మదిగా ఉంటే నీ ఇల్లంతా నెమ్మదిగా ఉంటుంది. అత్తగారిగా నువ్వు నెమ్మదిగా ఉంటే నీ ఇల్లంతా నెమ్మదిగా ఉంటుంది. కోడలిగా నువ్వు నెమ్మదిగా ఉంటే నీ ఇల్లంతా ఎలా ఉంటుంది? నెమ్మది. ఏమంటే లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలని నడిపించటానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడో తెలుసా? వీళ్ళందరినీ కామ్ చేయడానికి, వీళ్ళందరినీ నెమ్మదిగా ఉంచడానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? మోషే. ఎందుకు మోషేని ఎన్నుకున్నాడో తెలుసా? మోషే 40 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు కామ్గా ఉన్నాడు.